Purpose of visit. పని లేనోడికి బ్యాంకాక్ లో పర్పస్ ఏముంటుందిరా? Oil massage and yes
Sandwich massage.
Excuse me,
yes. Subbalakshmi, నువ్వా? ఎన్నేళ్ళైపోయింది, ఎలా ఉన్నావు? మీ ఆయన ఎక్కడా? పిల్లలేరి?
పిల్లలా? నాకు అసలు పెళ్ళే కాలేదు.
అదేంటది, చిన్నప్పుడు అయిపోయిందిగా.
మీరెవరిని చూసి ఎవరనుకుంటున్నారో ఒకసారి పెన్నిస్తారా? Thank you.
Subbalakshmi,
నా పేరు సుబ్బలక్ష్మి కాదు, లక్ష్మి.
ఏదో ఒకటి లక్ష్మే కదా.
ఎవరన్నా బాగా పరిచయం ఉన్నట్టు మాట్లాడుతున్నావు.
చెప్పాను కదరా సుబ్బలక్ష్మి అని.
ఇది తెర దిల్కా ధడ్కన్ బచ్పన్కి ప్యారీ. ఓహో,
మేమిద్దరం 7వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు
చదువుకున్నారా?
ప్రేమించుకున్నాం. అయితే వాళ్ళ నాన్న నాగభూషణం దొంగనాడుడుకు మమ్మల్ని ఇద్దరిని విడదీసి ఆ అమ్మాయిని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. అదిగో అప్పటి నుంచి ఇలా బేవర్స్ అయిపోయాను.
చైల్డ్ మ్యారేజా?
బయటేసుకున్నాకే వేసేసింది.
ఆహా, ఓహో, మరి అదేంటిది నువ్వు ఎవరో తెలియనట్టు మాట్లాడుతుంది?
ఎప్పుడో చిన్నప్పుడు చూసింది కదరా, గుర్తుపట్ల గుర్తుకొచ్చేలా చేస్తా. లక్ష్మి,
ఏంటి పెన్నేగా, ఇచ్చేస్తాను.
మీ నాన్న నాగభూషణం ఉన్నాడా చచ్చిపోయాడా?
ఏ, మా నాన్న పేరు నాగభూషణం కాదు, నరసింహారావు.
నరసింహరా అంటే మీ అమ్మ వాడిని వదిలేసి వీణి చేసుకుందా? మంచి పని చేసిందిలే ఆండాలత్త.
నో, మా అమ్మ పేరు ఆండాళ్ళు కాదు, Anasuya.
అనసు
Yeah, there she is. ఇదిగో మీ పెన్.
ఏంటన్నా గుర్తుపట్టేసిందా?
మనుషులు పోలిన మనుషులు ఉంటారని విన్నాను గాని ఇదే ఫస్ట్ టైం చూడటం రా. ఏమైనా ఆ దేవుడు నా సుబ్బు నాకు ఈ రూపంలో చూపించాడు. ఫోన్ నెంబర్ తీసుకుంటా. సుబ్బు, my తుజే నహి చూడుంగా,
Right? Do like it?
ఇంకో 300.
Oh, change లేదు.
మై హూనా.
అది నా పర్సు, అది కూడా కొట్టావా?
ఎంత కావాలో చెప్పండి.
300.
Sure.
Come on kids, come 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 come.
ఏమండి,
మీ డబ్బులేగా, ఇచ్చేస్తాను.
మీరు బ్యాంకాకేనా?
నో, మా సిస్టర్కి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చాను.
ఏమండి,
మళ్ళీ ఏంటండి?
మీ ఫోన్ నెంబర్ ఇస్తారా?
రాసుకో,
ఓ thank you. చెప్పండి.
89787 32325.
32325.
Okay.
Touch phone కొని టచ్లో ఉంటా.
బోర్డింగ్ పాస్ ఎవరా?
ఇదిగో బోర్డింగ్ పాసు, ఇదిగో పాస్పోర్ట్. ఇండియాకి రావద్దు, వచ్చి నన్ను కలవద్దు. Happy journey. ఇదిగో బ్యాగ్. ఇదేంటిది ఫ్లైట్ టికెట్ ఎలా తిప్పేస్తావు?
నా సుబ్బు దొరికాక ఫ్లైట్ టికెట్ ఏంట్రా, లాటరీ టికెట్ అయినా చించి అవతల పారేస్తా.
నువ్వు అమ్మాయి నచ్చాలి కదా.
నచ్చకపోతే ఫోన్ నెంబర్ ఎందుకు ఇస్తుందిరా? చల్.
ఎట్టి పరిస్థితుల్లో వాడు మిస్ అవ్వకూడదు. మిస్ అయితే మనలో ఎవ్వరినీ బతకనివ్వడు.
రే మళ్ళీ సుబ్బలక్ష్మికి ఫోన్ చేయాలంటే టెన్షన్ వచ్చేస్తుందిరా.
అన్నా. ఎందుకన్నా tension? Cool cool baby.
Okay okay. అరే తను హలో అంటే నేనేమనాలరా?
Hi darling.
చిచి, నేను అలా అను బాబు, నాకు సిగ్గు ఎక్కువ.
ఏ అబ్బో, మరి ఏమంటావు?
పోరా, నేను ఏదో ఒకటి అంటాను.
సరే అను.
Hello,
I love you.
ఇప్పుడు
Sorry, I love you Subbalakshmi.
నేను సుబ్బలక్ష్మి కాదు, వెంకటలక్ష్మి.
ఏలే అన్నీ అబద్ధాలే, నువ్వు సుబ్బలక్ష్మివే.
కాదు బాబు, ఈ నంబర్ మున్సిపల్ ఆఫీస్ కుక్కల డిపార్ట్మెంట్ది.
కుక్కల డిపార్ట్మెంటా?
అవును, మీ ఏరియాలో కుక్కల బెడదుంటే చెప్పండి, మా వాళ్ళు వచ్చి పట్టుకెళ్తారు. మీరు ఇలాగే ఫోన్ చేసి విసిగిస్తే పోలీసులు వచ్చి మిమ్మల్ని పట్టుకెళ్తారు.
కుక్కల డిపార్ట్మెంట్ కుక్కల డిపార్ట్మెంట్ ఉండండి. పోలీసులతో మీ పని ఏంటి? ఫోన్ పెట్టే.
ఈ అబ్బాయిలతో చచ్చిపోతున్నాం.
లాభం లేదురా, సుబ్బలక్ష్మి మనకి దెబ్బేసేసింది. రాయ్, బ్యాంకాకి టికెట్ బుక్ చేశారా?
అన్న ఏంటి మళ్ళీ టికెటా? టికెట్ కొనాలంటే 10 పర్సులు 20 చైన్లు కొట్టాలి.
చైలా?
అవునమ్మా, నీ దగ్గర ఉందా?
అమ్మా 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 సారీ. రై, ఏది ఎక్కడ మాట్లాడాలో తెలియదురా. వాళ్ళ చేతిలో చీపురు కట్టలు ఉన్నాయి, ఊట్ చేస్తారు.
సారీ.
చేస్తున్నాడు.
ఏంటన్నా అచ్చు నీలాగే ఉన్నాడు.
అవునరా, బతికే ఉన్నాడు రా. రై, ఆ బుల్లెట్స్ అన్ని రైట్ సైడ్ తగిలాయి. వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తే బతుకుతాడు. పదా.
ఓకే
రై, అతన్ని తీసుకెళ్ళి నువ్వు జాయిన్ చేయి.
అన్నా, మరి నువ్వు?
నేను రావడం కరెక్ట్ కాదు, త్వరగా కమాన్.
ఓకే.
నాన్న,
ఏంట్రా ఏమైంది?
కలకత్తా పోలీసులు నేను వెతుక్కుంటున్నా రూమ్ దాకా వచ్చేసారు. మా హౌస్ ఓనర్ ఏమో నా నంబర్ ఇచ్చేసాడు. ఇక్కడ ఉండటం మంచిది కాదు, వెళ్ళిపోదాం పదా.
అది సరే, అతనికి ఎలా ఉంది?
చాలా సేఫ్గా ఉన్నాడు, వెళ్దాం పదా. ఏమవుతాడు ఏంటన్నా అయిపోయావు?
రిసెప్షన్లో అతని పేరేం రాయించావు?
అతను ఎవరో మనకు తెలిస్తేనే కదా రాయించేది. ఇవన్నీ అతని.
నువ్వు వెళ్ళి పేషెంట్ పేరు దగ్గర నా పేరు రాయించు. ఇది తీసుకెళ్లి అతను పక్కన పెట్టు. పోలీసులు వచ్చి నేనే అనుకుని అతన్ని అరెస్ట్ చేస్తారు.
ఇది మోసం కదన్నా.
పర్వాలేదు, బెంగాల్ పోలీసులు అతను నేను కాదని తెలుసుకుని వదిలేస్తారు. ఈ టైం గ్యాప్ చాలు మనం బ్యాంకాక్ వెళ్ళిపోవడానికి. Line clear. చల్.
Sir sir.
బుజ్జిముండా నల్లగా నిగనిగలాడిపోతుందిరా.
Okay sir. ఏమయ్యా, నువ్వు వెళ్ళి వాళ్ళిద్దరిని తీసుకురా.
రై, దీన్ని మన ఓల్డ్ సిటీకి తీసుకెళ్తే ఇది మన బ్యాంకాక్ దాకా తీసుకెళ్తుంది.
అన్నా
ఓపెన్ చేసాయి.
అన్నా పోలీసు.
లెఫ్ట్ రైటా?
Left right.
పద.
ఏ మిస్టర్,
ఇప్పుడే రేషన్ కార్డుల గురించి సీఎం గారితో వీడియో కాన్ఫరెన్స్ కంప్లీట్ అయింది. సో
నమస్తే సార్.
సార్, మేము అయ్యప్ప మాల వేసుకోవడానికి వెళ్తుంటే పట్టుకొచ్చేసాడు సార్.
తర్వాత వెళ్ళొచ్చు, ముందు కారికి శంకర్.
శంకర్ అంటున్నాడు, కొంపదీసి వాడంటావా?
డౌట్ లేదు, ఆడే.
ఎక్కు శంకర్.
ఎక్కు శంకర్.
తొక్కుతా.
కలెక్టర్ గారు చెప్తున్నారు కదా, ఎక్కు.
నేను వచ్చేసరికి ఆ డాక్యుమెంట్స్ అన్నీ నా టేబుల్ మీద ఉండాలి, అర్థమైందా? ఏం లే శంకర్, నీకు ఇవ్వాల్సిన చెక్కు చాలా రోజులుగా నా దగ్గరే ఉండిపోయింది, అది ఇద్దామని.
చెప్పండి సార్. చెక్క ఎంత సార్?
అదే ఆ 25 లక్షలు.
25 లక్షలా?
ఎస్.
అదే, అందులో ట్యాక్స్లు, కటింగ్లు, చెత్త చెదారా లాంటివి ఇంకేం ఉండవు కదా సార్?
ఏం ఉండవు శంకర్,
అయితే ఇచ్చేయండి సార్, దిగిపోతాం.
అందరి ముందు ఇస్తే బాగుంటుంది కదా.
ఎవరందరి ముందు సార్?
ఓల్డేజ్ హోమ్లో మీ వాళ్ళందరి ముందు.